వర్షాకాలంలో తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు. వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. వాహనాలు: వర్షం పడుతున్నప్పుడు రోడ్లు జిడ్డుగా ఉంటాయి కాబట్టి వాహనాలను నెమ్మదిగా నడపాలి. బ్రేకులు వేయడానికి ముందు వేగం తగ్గించాలి. విద్యుత్: విద్యుత్ స్తంభాలు, తీగలు వర్షంలో ప్రమాదకరం. వాటిని ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. రైతులు వర్షం పడుతున్నప్పుడు పొలాల్లో ఉంటే ఫోన్లు ఉపయోగించకూడదు. ఇది విద్యుత్ షాక్కు దారితీయవచ్చు. నీటి వనరులు: ఉధృతంగా ప్రవహిస్తున్న కాలువలు, చెరువుల వద్దకు వెళ్లకూడదు. వరద ప్రమాదం ఉంటుంది. రోడ్లు: రోడ్డుపై నడిచేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. మ్యాన్‌హోల్స్, గుంతలు, ఇతర అడ్డంకులను గమనించాలి. అదనపు జాగ్రత్తలు. ఇళ్లు: ఇంటి చుట్టూ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇది దోమలను ఆకర్షిస్తుంది. ఆహారం: శుభ్రమైన ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. వర్షపు నీరు కలుషితమైన ఆహారాన్ని తినడం వల్ల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఆరోగ్యం: వర్షాకాలంలో జలుబు, దగ్గు వంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. వర్షాకాలంలో ఈ జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఆరోగ్యంగా, సురక్షితంగా ఉండవచ్చు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా ఉందని ఆశిస్తున్నాను.